ఇక బ్రేకింగ్ చూస్తున్న మాచర్ల ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy కోసం ఏపీ పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. హైదరాబాద్ లో ఉన్నారన్న సమాచారంతో ఓ బృందం ఆయన ఉన్న ప్రాంతంలో కాపుకాయగా బురిడి కొట్టించినట్టు చెబుతున్నారు. ఇంటి నుంచి బయటకొచ్చిన కారును పోలీసులు వెంబడించి కొంత దూరం వెళ్లాక ఆపి తనిఖీ చేశారు. ఆ కారులో పిన్నెల్లి ఫోన్, గన్మెన్, డ్రైవర్ తప్ప ఇంకెవరూ లేరు. కావాలనే పోలీసులను పిన్నెల్లి తప్పుదోవ పట్టించారా లేక ఇంకేదైనా ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. డ్రైవర్ను, గన్మెన్ ను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లి ఎక్కడున్నారు అనేది ప్రస్తుతం మిస్టరీగా మారింది. ఈ కేసును ఈసీ సీరియస్ గా తీసుకోవడంతో కఠిన చర్యలు తప్పవని తెలిసి ఎమ్మెల్యే అజ్ఞాతంలోకి వెళ్లినట్టు భావిస్తున్నారు. ఇక మాచర్ల ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy కోసం ఇక ఏపీ పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారని చెప్పాలి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. ఎస్ సాంబశివరావు, ఇక నిన్నటి నుంచి సినిమా రేంజ్ లో కూడా మనకు కనిపిస్తుంది పిన్నెల్లి మిస్టరీ కూడా మారుతుంది. ఏదైతే అటు గన్మెన్లను అదేవిధంగా డ్రైవర్లను కూడా పోలీసులు అరెస్టు చేసినట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
మొత్తంగా చూసుకోవచ్చు, pinnelli ramakrishna reddy అరెస్టుకు సంబంధించి ఒక హైడ్రామానే నెలకొందని చెప్పుకోవాలి. ఎందుకంటే గత 2 రోజులుగా కూడా ఏపీ పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఈవీఎం ధ్వంసం కేసు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పలు సెక్షన్ల కింద కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు ఈ అంశాన్ని. చాలా సీరియస్ గా తీసుకోవడమే కాకుండా తక్షణమే ఎందుకు చర్యలు తీసుకోలేదు పిన్నెల్లిపై అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి సీఈఓకి ప్రశ్నించడం జరిగింది, డీజీపీని కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే కేసు బుక్ చేసి అక్కడ ఉన్నటువంటి పోలీసులు, ఏపీ పోలీసులు ఒక బృందాలుగా ఏర్పడి pinnelli ramakrishna reddy హైదరాబాద్ లోని ఒక గెస్ట్ హౌస్ లో ఉన్నట్లుగా గుర్తించినటువంటి పోలీసులు అక్కడ చేరుకున్నారు. కానీ ఆ pinnelli ramakrishna reddy మాత్రం ఒక సినిమా స్టైల్లో ఆ డ్రైవర్ తో సహా డ్రైవరు, అదేవిధంగా ఆ సెల్ ఫోన్ కారులో, అతని కారులో వేసి డ్రైవర్ ని పంపించేయడం జరిగింది. అయితే pinnelli ramakrishna reddy అదే కారులో ఉన్నాడంటూ కూడా పోలీసులు వెంబడించినప్పటికీ అక్కడ కొంత పోలీసులకు చుక్కెదురైందని చెప్పుకోవాలి. అక్కడ డ్రైవరు, అదేవిధంగా సెల్ ఫోన్ తప్ప ఏమీ దొరకని పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఆ డ్రైవర్ ని అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు విచారిస్తా ఉన్నారు. అయితే ఆ ఎక్కడైతే డ్రైవరు ఆ గెస్ట్ హౌస్ లో దింపారో ఆ దింపినటువంటి అడ్రస్ పోలీసులకి అతను డ్రైవర్ చెప్పినప్పటికీ మళ్ళీ పోలీసులు అక్కడ చేరుకుంటే అక్కడ pinnelli ramakrishna reddy లేనట్లుగా తెలుస్తా ఉంది. మరి అక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళిపోయినట్లుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే పోలీసులు అయితే మాత్రం లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్ లోంచి ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా ముందస్తుగా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవాలి. మరి ఒకవేళ ఈ లుకౌట్ నోటీసులు జారీ చేయకముందే పిన్నెల్లి ఏమన్నా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారా, ఒకవేళ దుబాయ్ వెళ్ళారని చెప్పేసి కూడా బయట టాక్ నడుస్తా ఉంది. అది ఎంతవరకు వాస్తవం అనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. అయితే మొత్తంగా మరో
ఇప్పుడు సాంబశివరావు, మరోపక్క చూసుకున్నట్లయితే అటు పక్క నిజం మీరు చెప్పినట్లుగా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. మరోపక్క తెలంగాణలో హైడ్రామా అయితే నెలకొంటుంది. అటు ఏపీ పోలీసులు కూడా విస్తృతంగా పర్యటిస్తున్నారు, ఆయన కోసం గాలిస్తున్నారు. అయితే తెలంగాణలో చోటు చేసుకున్న ఈ హైడ్రామా ఏదైతే ఉందో ఇది కావాలని పోలీసులను పిన్నెల్లి తప్పుదోవ పట్టించారా, లేదంటే ఇంకేదైనా ఉందా? పోలీసులు ఏమంటున్నారు దీనిపైన?
అయితే నిన్న జరిగినటువంటి పరిస్థితులు చూసినట్లయితే పోలీసులని తప్పుదోవ పట్టించినట్టుగానే తెలుస్తా ఉంది. మరొక అంశం అయితే ఒకటి వినపడతా ఉంది. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. కాకపోతే ఆ కోర్టు దగ్గరికి తీసుకొని రాలేదు అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి మొత్తంగా ప్రస్తుతం అయితే pinnelli ramakrishna reddy ఎక్కడున్నారు? ఎందుకంటే ఇప్పటికే సినీ ఫకీలో వ్యవహారం అంతా నడుస్తున్నటువంటి నేపథ్యంలో అందులో ఒకటి ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి తరుణంలో ప్రస్తుతం ఆ పోలీసులు అయితే విస్తృతంగా గాలింపు చర్యలు అయితే చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి మొత్తంగా ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవర్ ని విచారించినప్పటికీ అక్కడ గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళినప్పటికీ అక్కడ ఆ pinnelli ramakrishna reddy లేకపోవడం, pinnelli ramakrishna reddy పోలీసుల కళ్ళు కప్పి ఎక్కడికి వెళ్లారనే కోణంలో కూడా ప్రస్తుతం ఆ పోలీసులు అయితే విచారిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇది ఈ హైడ్రామాకి ఎప్పుడు తెరబడుతుంది అనేది మాత్రం ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు.
సాంబశివరావు, మరోపక్క అటు ఏదైతే పిన్నెల్లి డ్రైవర్ అదేవిధంగా గన్మెన్ ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి నుంచి ఏమైనా సమాచారం రాబడుతున్నారా పోలీసులు? ఎంత మేర సమాచారం రాబట్టారు?
చూసుకోవచ్చు. ఎందుకంటే నిన్న పోలీసులు డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. డ్రైవర్లు అదుపులోకి తీసుకొని విచారించారు. విచారించినప్పుడు అతను డ్రైవర్ కి కేవలం ఆ గెస్ట్ హౌస్ ఎక్కడ ఉందనేది మాత్రమే తెలుసు. ఆ గెస్ట్ హౌస్ దగ్గరికి పోలీసులు వెళ్ళినప్పటికీ అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లేనట్లుగా తెలుస్తా ఉంది. ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు మరి అదుపులోకి తీసుకుంటున్నామని చెప్తున్నప్పటికీ మరి ఒకవేళ తెలంగాణలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ కూడా ఎవరో ఒక వ్యక్తి సహకరిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఒక మీడియా వాహనంలో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తిరుగుతున్నాడనే కథనాలు కూడా వస్తా ఉన్నాయి. వీటన్నిటి ఆధారంగా కూడా ఆ పోలీసులు ప్రస్తుతం అయితే విచారణ చేస్తా ఉన్నారు. మరి ఈ రోజు సాయంత్రం వరకు కూడా పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనపడతా ఉంది. దీనిపై డీజీపీ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశం అయితే కనపడతా ఉంది. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారా కావాలనే, మరి ఒకవేళ వీళ్ళే తప్పించి ఏమన్నా ఇచ్చేస్తున్నారా అనే ఇది కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఈ యొక్క pinnelli ramakrishna reddy అరెస్టుకు సంబంధించి మాత్రం ఈ రోజు ఒక పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది.
సాంబశివరావు, మరోపక్క చూసుకున్నట్లయితే అటు వైసీపీ క్యాడర్ ఏమంటుంది దీనికి సంబంధించి? ఏదైతే సీట్ల కోసం స్పందిస్తున్నారు, అదేవిధంగా టీడీపీ పైన చేస్తున్న విధ్వంసానికి సంబంధించి కూడా ఇవన్నిటికి సంబంధించి రియాక్ట్ అవుతున్నారు తప్ప పిన్నెల్లికి సంబంధించి ఎక్కడా కూడా ఏ వైసీపీ మంత్రి కానివ్వండి, ఏ వైసీపీ ఎమ్మెల్యే కానివ్వండి, ఎవరు కూడా స్పందించని దాఖలాలు కనిపించడం లేదు. అసలు క్యాడర్ ఏమనుకుంటుంది దీనిపైన?
కొద్దిసేపటి క్రితమే నిన్న కాసు మహేష్ రెడ్డి కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశంపై స్పందించారు. ఎక్కడ ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ఎప్పుడైతే ధ్వంసం చేశారో ఆ వీడియో మాత్రమే విడుదల చేశారు. మిగిలినవి అంతకు ముందు జరిగిన అంశాలు ఏవి కూడా పోలీసులు విడుదల చేయలేదు, కావాలని ఇచ్చేస్తా ఉన్నారు. అంతకు ముందు ఈవీఎంలు టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ధ్వంసం చేశారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఏజెంట్లను కూడా టీడీపీ నాయకులు వారిపై దాడి చేశారని చెప్పేసి వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఒక్కరిని టార్గెట్ చేస్తున్నారు తప్పితే అంతకుముందు ఏం జరిగిందనే అంశంపై ఇప్పటివరకు అయితే పోలీసులు ఒక స్పష్టత ఇవ్వట్లేదు. మరి ఎలా ఎన్నికల సంఘం కూడా ఆ ఒక్క వీడియోనే విడుదల చేశారు తప్పితే అక్కడ అంతకు ముందు జరిగినటువంటి వీడియోని, అంతకు ముందు వీడియోని ఎందుకు విడుదల చేయలేదని చెప్పేసి కూడా వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంశం అనేది ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద హాట్ టాపిక్ గా మారినటువంటి అంశం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై తీవ్ర విమర్శలు అయితే వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక మహిళని దూషించడం, అదేవిధంగా అక్కడ ఈవీఎం ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా ఎన్నికల సంఘం సీరియస్ గా తీసుకోవడం, అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామస్తులు కానీ ఆ స్థానిక ప్రజలు కానీ అతని తీరుపై తీవ్రంగా మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి వైసీపీ నాయకులు అయితే ఒక పక్క ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి టీడీపీ నాయకులు వదిలేసి ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాత్రమే హైలైట్ చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. మరి ఇది ఎక్కడికి దారితీస్తుంది? ఇదంతా కూడా ఈ ఎపిసోడ్ కి ఒక ఎండ్ కార్డు పడాలంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాత్రం పోలీసులు అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. మరి ఇది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దొరుకుతాడా లేదా అనేది మాత్రం ఒక సస్పెన్స్ గా కనిపిస్తుంది.
Right Sambasivarao, thank you for the update.